ఒక నిమిషం ఆలోచించండి. జూదం అనేది హరాం చేశాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఎందుకంటే అల్హమ్దుల్లాహ్ ఐదు పూటలు నమాజ్ చేసే వ్యక్తి జూదం ఆడడు, వెళ్దాం రమ్మని పిలవడు, అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వడు. ఎందుకంటే అది ఎటు చూసినా కూడా హరాం కాబట్టి. ఒక హదీస్ వస్తుంది, అది ఏమంటే హదీస్ యొక్క రావి అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు ఏమంటున్నారు? సహీ బుఖారీ గ్రంథంలో హదీసు నకలు చేయబడుతుంది. సహీ బుఖారీ గ్రంథంలో నాలుగు ఎనిమిది ఆరు సున్నా హదీసు యొక్క సంఖ్య. ఏమంటున్నారు? మన్ ఖాల లి సాహిబిహి తఆలా ఉకామిరుక ఫలియతసద్దక్ అన్నారు. అంటే ఎవరైతే తన సోదరుడితో జూదమాడుదాము రా అని అన్నట్లయితే అతను సదఖా చేయాలి అన్నారు. ఏమి అలా జూదమాడదాం రా అని చెప్పేసి మాట అన్నాడు, దీని కారణంగా అతను సదఖా చేయాలి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి సోదరులారా, లేదండి మేము పందాలు చూడడానికి వెళ్తున్నామండి, చూడడానికి రమ్మంటున్నామండి, ఏంటి ఈ మాటలు? హరాం కదా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు కదా. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటి పాపముతో కూడుకున్నటువంటి మాటలు. జూదమాడదాము రా అన్న మాట ఎలాంటిది? అల్లా ఆదేశం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకమైనటువంటి మాట ఇది. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జూదం ఆడు ఆడటం ఏదైతే ఉందో అది హరాం చేస్తాడు. కాబట్టి ఇలాంటి విషయాలు మనం దూరంగా ఉండాలి. అల్లా రక్షించుగాక.